నమస్తే, Tholipaluku News కి స్వాగతం. మరోసారి అంబటి రాంబాబు మాస్ స్టెప్పులు. రాష్ట్రంలో జర్నలిస్టుల వరుస అరెస్టులపై మాజీ మంత్రి హరీశ్ రావు ఆందోళన. కూకట్‌పల్లిలో భారీ అగ్ని ప్రమాదం, బాంబుల్లా పేలిన గ్యాస్ సిలిండర్లు. టీవీకే అధినేత విజయ్కు మరోసారి సీబీఐ నోటీసులు. తెలుగు రాష్ట్రాల్లో భోగి పండుగ సందడి. భాగ్యనగరంలో పతంగుల పండుగ. దేశ ప్రజలకు ప్రధాని మోదీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. బీఆర్ఎస్తో ఎన్నికలంటే వణుకు పుడుతోందా? ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తీవ్ర వ్యాఖ్యలు. మహబూబ్నగర్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. అగ్నిగుండాలు చేస్తే ప్రజలే తిప్పికొడతారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరిక. మేడారంలో తెలంగాణ కేబినెట్ భేటీ. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు డాన్స్ వేసి ప్రజలను అలరించారు. జనవరి 14, 2026న ఉదయం చేసిన ట్వీట్లో రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ పోస్టుతో పాటు దాదాపు 61 సెకండ్ల వీడియోను పోస్టు చేశారు. అందులో అంబటి రాంబాబు గారే భోగి సంక్రాంతి సందర్భంగా చాలా ఉత్సాహంగా ఎనర్జెటిక్ గా డాన్స్ చేస్తూ ఊపు తెచ్చారు. అయితే ఈ పాటలో కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. ఆ లిరిక్స్ ఇలా సాగాయి. పండుగొచ్చింది, సంక్రాంతి పండుగొచ్చింది, ప్రతి ఇంటికి కడపకు వెలుగు తెచ్చింది. కూటమి వచ్చింది, దగాకోరు కూటమి వచ్చింది, జనజీవితాల్లో చీకటి నింపింది. గోవిందా గోవిందా, ఈ కూటమి పని అయిపోయిందా అంటూ అంబటి రాంబాబు మా స్టెప్పులు వేశారు. ఎవరైనా విమర్శలు చేసినా తగ్గేదే లేదంటూ హుషారు స్టెప్పులతో అదరగొట్టారు. రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న వరుస అరెస్టుల అంశంపై మాజీ మంత్రి హరీశ్ రావు రాష్ట్ర డీజీపీతో ఫోన్లో మాట్లాడారు. అర్ధరాత్రి పండుగ పూట జర్నలిస్టుల ఇళ్లలోకి వెళ్లి తలుపులు పగలగొట్టి అరెస్టులు చేయడం అవసరమా అంటూ ఆయన ప్రశ్నించారు. ప్రొసీజర్ పాటించకుండా ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్టులు చేస్తారంటూ హరీశ్ రావు నిలదీశారు. జర్నలిస్టులు ఎవరూ క్రిమినల్స్, టెర్రరిస్టులు కాదని, అలాంటి వారి పట్ల ఇంత కఠినంగా వ్యవహరించడం సరైంది కాదన్నారు. ఈ విధమైన చర్యల వల్ల జర్నలిస్టుల కుటుంబాలు తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నాయని, పండుగ వేళ ఇటువంటి అరెస్టులు చేయడం అత్యంత అనుచితమని ఆయన వ్యాఖ్యానించారు. అరెస్టు చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీసు అధికారులను హరీశ్ రావు విజ్ఞప్తి చేశారు. కూకట్పల్లి రాజీవ్ గాంధీ నగర్లోని ఓ గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో మంగళవారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రీఫిల్లింగ్ ప్రక్రియ జరుగుతున్న సమయంలో గ్యాస్ లీక్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగినట్టు ప్రాథమిక సమాచారం. ఈ ఘటనలో సుమారు 8 గ్యాస్ సిలిండర్లు పేలినట్టు తెలుస్తోంది. పేలుళ్లతో పాటుగా భారీగా మంటలు ఎగిసిపడటంతో పరిసర ప్రాంతాల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. స్థానికులు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నాయి. ప్రస్తుతం ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలుస్తోంది. కరూర్ తొక్కిసలాట కేసులో తమిళగ వెట్రి కళగం అధినేత నటుడు విజయ్ కు సిబిఐ మరోసారి సమన్లు జారీ చేసింది. జనవరి 19వ తేదీన విచారణకు హాజరు కావాలంటూ ఆదేశించింది. గతేడాది సెప్టెంబర్ 27వ తేదీన విజయ్ నిర్వహించిన సభలో 41 మంది మృతి చెందిన ఘటనపై ఈ దర్యాప్తు జరుగుతోంది. ఇప్పటికే జనవరి 12వ తేదీన ఢిల్లీలో విజయ్ను సిబిఐ అధికారులు 6 గంటల పాటు విచారించారు. మంగళవారం విచారణకు రావాలని కోరగా సంక్రాంతి పండుగ, తన చివరి సినిమా జననాయగన్ విడుదల పనుల దృష్ట్యా ఆయన సమయం కోరారు. మరోవైపు ఈ కేసులో పోలీసుల వైఫల్యం ఉందని టీవీకే ఆరోపిస్తుండగా, సెన్సార్ వివాదంలో ఉన్న తన సినిమా త్వరలోనే విడుదలవుతుందని పార్టీ ధీమా వ్యక్తం చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. 3 రోజుల వేడుకల్లో భాగంగా తొలి రోజు భోగి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. పల్లెలు, పట్టణాలు అన్న తేడా లేకుండా జనం పొద్దున్నే లేచి భోగి మంటలు చేసుకున్నారు. తమ లోగిళ్ల ముందు భోగి మంటల కాంతులు విరజిమ్మాయి. ఆ తర్వాత తమ ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేస్తూ సందడి చేశారు. హైదరాబాద్లోని పలుచోట్ల రాత్రి నుండే గేటెడ్ కమ్యూనిటీల్లో ప్రజలు ఆనందంగా భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాల్లో మునిగిపోయారు. భోగి మంటల చుట్టూ ఉత్సాహంగా ఆడిపాడారు. ఈ ఉత్సవాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా సందడి చేశారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ 2026 అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలో రష్యా, జపాన్ సహా 19 దేశాల నుండి 40 మంది అంతర్జాతీయ నిపుణులు, 15 రాష్ట్రాల నుండి 55 మంది జాతీయ స్థాయి కైట్ ప్లేయర్స్ పాల్గొంటున్నారు. డ్రాగన్లు, డాల్ఫిన్ల ఆకారంలో భారీ పతంగులు ఆకాశంలో కనువిందు చేస్తున్నాయి. గాలిపటాలతో పాటు వివిధ రాష్ట్రాల సంప్రదాయ మిఠాయిల స్టాల్స్ ఆహార ప్రియులను ఆకట్టుకుంటున్నాయి. జనవరి 15 వరకు సాగే ఈ వేడుకల అనంతరం 16 నుండి 18 వరకు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్, గచ్చిబౌలిలో డ్రోన్ ఫెస్టివల్ సందడి చేయనున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బుధవారం దేశ ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ అందరి జీవితాల్లో శ్రేయస్సు, విజయం తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా స్పందిస్తూ, పవిత్రమైన మకర సంక్రాంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలని, భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన నువ్వులు, బెల్లం తీపిదనంతో నిండిన ఈ దివ్యమైన పండుగ ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం, శ్రేయస్సు, విజయాన్ని తీసుకురావాలని ఆకాంక్షించారు. సూర్య భగవానుడు మనందరినీ ఆశీర్వదించాలని పేర్కొన్నారు. మకర సంక్రాంతి, మాఘ బిహు, పొంగల్ వంటి పండుగలు భారతదేశపు పంటకోతల పండుగలని, ఇవి మన దేశ సంప్రదాయాల గొప్పతనాన్ని చాటి చెబుతాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వ్యవసాయ సంస్కృతితో ముడిపడి ఉన్న ఈ పండుగలు ఋతువుల మార్పుకు సూచికగా నిలుస్తాయని, ప్రకృతి, సాంస్కృతిక వైవిధ్యం, సామాజిక సామరస్యాన్ని ప్రతిబింబిస్తాయని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీతో ఎన్నికలకు వెళ్లాలంటే పాలకులకు వణుకు పుడుతోందా అంటూ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాను నివసిస్తున్న డివిజన్ కాకుండా తన ఇంటి ఓటర్ లిస్టును వేరే డివిజన్కు మార్చడం వెనుక ఎవరి హస్తముందో తేల్చాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్యేగా తనకే ఇలాంటి అన్యాయం జరిగితే మిగతా సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటంటూ ఆయన ప్రశ్నించారు. ఇది ప్రజాస్వామ్యంపై దాడి అని వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే ఓటర్ జాబితాల్లో అక్రమ మార్పులపై వెంటనే విచారణ జరపాలంటూ డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై సంబంధిత అధికారుల పాత్రను బహిర్గతం చేయాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం మాచారం సమీపంలోని జాతీయ రహదారి 44 పై అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి కర్నూలుకు వెళ్తున్న కొల్లాపూర్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ముందుగా వెళ్తున్న డీసీఎం ట్రక్కును వెనుక నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో సుమారు 27 మంది ప్రయాణికులు గాయపడగా బస్సులో మొత్తం 53 మంది ప్రయాణికులు ఉన్నట్టు సమాచారం. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అంబులెన్స్ ను ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణలో మళ్లీ ఉద్యమాలు, అగ్నిగుండాల పేరుతో ప్రజలను బలి చేయాలనుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
మీరు అగ్నిగుండాలు చేస్తే వాటిపై చలినీళ్లు ఎలా చల్లాలో మాకు తెలుసంటూ ఆయన హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమంలో యువతను రెచ్చగొట్టి అగ్గిపెట్టెలు పట్టించిన వారు సురక్షితంగా ఉండగా అమాయకమైన వేలాది మంది పిల్లల ప్రాణాలు కోల్పోయారని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశాంతంగా ఉన్న తెలంగాణను జిల్లాల పేరుతో మళ్లీ అశాంతికి గురి చేయాలనుకుంటే ప్రజలు సహకరించారంటూ ఆయన అన్నారు. అధికారం ఉన్నప్పుడు ఒక విధానం, అధికారం లేనప్పుడు మరో విధానం అంటూ ప్రశ్నించిన మంత్రి ప్రజలు అన్ని గమనిస్తున్నారంటూ స్పష్టం చేశారు. ప్రజలను రెచ్చగొట్టి అగ్నిగుండాలు తయారు చేసి రాజకీయ లాభాలు పొందాలనుకుంటే ప్రజలే మిమ్మల్ని అగ్నిగుండంలోకి నెట్టేస్తారంటూ తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలను గుర్తు చేసిన మంత్రి పొంగులేటి శాస్త్రీయంగా లేని జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల డివిజన్లను తప్పకుండా సరిచేస్తామని తెలిపారు. ఈ అంశంపై శాసనసభలో చర్చ జరిపి రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేసి ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని కేబినెట్లో చర్చించిన అనంతరం ప్రజలకు అనుకూలంగా సరైన పునర్వ్యవస్థీకరణ చేపడతామని ఆయన వెల్లడించారు. సత్తుపల్లి పర్యటనలో నూతనంగా ఎన్నికైన సర్పంచుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ చరిత్రలో తొలిసారిగా సచివాలయానికి వెలుపల మేడారం గిరిజన గ్రామంలో ఈ నెల 18వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ నెల 28వ తేదీ నుంచి ప్రారంభం కానున్న సమ్మక్క సారలమ్మ మహాజాతర ఏర్పాట్లపై కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకోనుంది. జాతర అభివృద్ధి పనుల కోసం ప్రభుత్వం ఇప్పటికే 251 కోట్ల రూపాయలు కేటాయించగా గద్దెల ప్రాంగణ పునర్నిర్మాణం దాదాపుగా పూర్తయింది. మంత్రి సీతక్క ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రవాణా, వసతి పనులను అధికార వర్గం వేగవంతం చేసింది. 19వ తేదీన ఉదయం సీఎం నూతన ప్రాంగణాన్ని ప్రారంభించి అమ్మవార్లను దర్శించుకోనున్నారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరిన్ని అంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.